వైశాఖ పురాణం 9వ అధ్యాయం. నారాయణ నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సతీదేహ త్యాగము. అంబరీష మహారాజుతో నారదుడు ఇట్లు పలికెను. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజు ఇట్లు పలికెను. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజుయగు హేమాంగదుడు జలదానము చేయకపోవుట వలన ముమ్మారు చాతకముగను జన్మించి బల్లిగా నా గృహమున నుండెనుగాదా. పుణ్యమును కలిగించు యజ్ఞయాగాదులను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చాతకము మొన్నగు జన్మలెత్తవచ్చును గాని సత్పురుషులను సేవింపక పోవుట వలన గద్దగను పలుమార్లు కుక్కగను జన్మించుట మాత్రము తగినట్లుగా నాకు తోచుట.